Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన లేటెస్ట్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రంలో అమితాబ్ యొక్క పాత్ర కూడా ప్రేక్షకులను బ్రహ్మాండంగా ఆకట్టుకోవడంతో హిందీలో కూడా మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. అలాగే కమల్ హాసన్, దీపికా పదుకొనే కూడా కీలకమైన పాత్రలో నటించారనమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ఇరవై ఒకటో రోజు అనమాట. వర్కింగ్ డేస్ లో ఈ చిత్రం యొక్క కలెక్షన్ తగ్గిందనమాట. అయినా కూడా సాలిడ్ కలెక్షన్ అని చెప్పాలి. సోమవారం కానీ ఈ చిత్రం పది కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టిందనమాట. ఈ రోజు బుధవారం అనమాట. ఈ రోజు హాలిడే అనమాట. అందువలన ఈ రోజు పదిహేను నుంచి పద్దెనిమిది కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్గా ఉందన్నమాట. టోటల్ గా ఈ చిత్రం ఇరవై ఒక్క రోజులకు గాను ఒక వెయ్యి తొంభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్ గా ఉందన్నమాట. త్వరలోనే పదకొండు వందల కోట్ల గ్రాస్ మార్క్ కి ఈ చిత్రం చేరుకోబోతుంది. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ చిత్రం ఎలాంటి కలెక్షన్స్ రాబడుతుంది అనేది. బ్యాక్ టు బ్యాక్ హిట్లతో prabhas జోరు మామూలుగా లేదని చెప్పాలి. అస్సలు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా kalki మూవీ రికార్డులతో దూసుకుపోతుంది అనమాట. మరి చూడాలి, kalki ఫస్ట్ పార్ట్ అదిరిపోయే విధంగా రికార్డును క్రియేట్ చేసింది. Kalki two eight nine eight A D యొక్క సెకండ్ పార్ట్ కూడా మంచి కలెక్షన్, మంచి రికార్డుని అయితే దుమ్ము దులిపైపోతుంది అనమాట. మరి చూద్దాం kalki లాంగ్ రన్ లో ఎంతవరకు కలెక్షన్స్ రాబడుతుంది అనేది.